హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఈ రోజు ఏంది పెంటక్క వాళ్ళ వీడియో లేట్ వచ్చింది అని అనుకుంటారా? సారీ దోస్తులు, పొద్దున్నే 4 గంటలకు మీకోసం వీడియో చేయాలని లేచినాం దోస్తులు. ఇక 4 గంటలకు కాదు, 5 గంటలకు కాదు, 6 గంటలకు కాదు, 7 గంటలకు కాదు, 8 గంటలకు కాదు, 4 గంటల వరకు ఓపెన్ చేస్తూనే ఉన్నాము. మళ్ళా షట్ డౌన్ చేస్తున్నాం, ఆన్ చేస్తున్నాం, ఎంత కూడా ఓపెన్ అయితలేదు. ఇంకేదో టెక్నికల్ ఇష్యూ వచ్చిందంటే యాప్కి. ఇంకా చాలా మంది దానికోసం బాధపడ్డారు. ఇంకా మేము కూడా చాలా బాధపడ్డాము మీకోసం వీడియో తీసుకురావాలి టైం కనేసి, కానీ చేయలేకపోయినాం దోస్తులు. ఇప్పుడు వీడియో అనేది ఈ యాప్ అనేది ఓపెన్ అయ్యింది. ఇంకా టైం తీసుకొని మీకోసం ఒక్క వీడియో అయినా పోస్ట్ చేయాలి ఈరోజు, అట్లీస్ట్ ఒక వీడియో అయినా అనేసి చాలా కష్టపడి మరి వీడియోస్ రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తాము. ప్లీజ్ దోస్తులు, టైంకి కాకుండా రోజుకు ఒక 2 వీడియోస్ అయినా పెడదాం అనుకున్నాం కాబట్టి ఈ రోజు అట్లీస్ట్ 1 వీడియో అయినా పెట్టాలి, ఎందుకు స్కిప్ చేయడం అనేసి మీకోసం వీడియో తీసుకొచ్చినందుకు మీరు వీడియోని చిన్న లైక్ చేసి హైప్ పంచని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ 27 అనమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
చేసేటివన్నీ చేసి ఎర్రి పిల్ల లెక్క నోరొప్పలిచ్చి గట్ల నిలబడ్డవేందే? చెప్పు, సమాధానం ఇయ్యి. ఏం చేస్తున్నావు, ఏం కథ, నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆ నడి రోడ్డు మీద ఆగం చేద్దాం అనుకుంటున్నావా ఏంది?
అయ్యో, నేను కసొంటి దాన్ని కాదు బావా, నన్ను గట్ల అపార్థం చేసుకోకు. చేసుకున్న మొగన్వి నువ్వు పక్కనున్నాక నేను వేరే ఉన్నింటా, వేరే ఓన్తో ఎందుకు మాట్లాడతా బావా? నువ్వు గట్ల డబల్ మీనింగ్ మాటలు మాట్లాడకు బావా.
గసొంటి దానివి కావనే ఇన్ని రోజులు నమ్మినా నమ్మినా నమ్మి నమ్మి నట్టేట్ల ముంచిపోతట్టే ఉన్నావు. ఊరందరికీ ఎరుకైన సంగతి నాకు మొన్న మొన్న ఎరుకైంది. ఏ నా పెళ్ళం అసొంటిది కాదు, నాతోని చాలా నమ్మకంగా ఉంటది. అయినా దానికి ఏం తక్కువ చేస్తున్నా, ఏదంటే అది ఇప్పిస్తున్నా, ఎన్ని పైసలు అంటే అన్ని ఇస్తున్నా, పిల్లకు ఏం తక్కువ చేస్తలేను, తల్లికి ఏం తక్కువ చేస్తలేనని నేను ధైర్యంగా నా కష్టం ఏందో నా కష్టం చేసుకొని వచ్చి నా పిల్లల కోసం నా పెళ్ళం కోసమే కదా నేను కష్టపడ్డది. నువ్వు గిసొంటి శాతలు చేస్తున్నావు అంటే నాకే నమ్మబుద్ధి కాలేదు. ఇక ఇప్పుడు చూస్తే నాకు కొంచెం కొంచెం డౌటే అనిపిస్తుంది. ఏంది చెప్పు, ఏం చేయాలో చెప్పు, నాతోని ఉంటావా లేకపోతే ఆంతోనే పోతావా?
అదేంది బావా అంత వెరైటీగా మాట్లాడుతున్నావు? నిన్ను చేసుకున్నాక ఆయనంట నేనెందుకు పోతా? ఏదో ఈ ఊరికి మా అమ్మోళ్ళింటికి చుట్టముల్లర్రని వచ్చిండు, ఏదో కనిపించిండు కదా, ఊరాయననే కదా అని పలకరించిన పాపానికి ఇంట్లోకి వచ్చిండు బావా. ఇంట్లోకు చుట్టం లెక్కొస్తే బుక్కెడు బువ్వ పెడతందుకు ఏమన్నాదా బావా? అందుకే మా అమ్మ మా నాయనకి చెప్పి బువ్వ పెట్టుర్రి అని అంటే పెట్టిర్రు. అందుకే వచ్చి నాతో మాట్లాడుతుండు బావా, లేనిపోని అపార్థాలు చేసుకోకయ్యా.
అరే అది చెప్పే సమాధానాలు బాగానే ఉన్నాయి కానీ నువ్వు చెప్పురా బోడ మీసాలోడా, ఏం అక్కర కనొచ్చినవు? నాకు లేని పని నా అత్తగారింట్లో నీకేం పనిరా చెప్పు. ఈ మధ్య జోరుగా నడుస్తుందంట ఆ పెండ్లి పెడాకులు కాకుండా ఇంకెన్ని రోజులు ఉంటావు? మంది సంసారాలు మంది జీవితాలల్లా ఈ ఎన్ని రోజుల్లో ఇట్లా మన్ను పోస్తూనే ఉంటావు? నీ అమ్మనేమో అందరికి మరుగు మందులు పెట్టి మారుస్తుంటదంట, నువ్వేమో అందరి సంసారాలు ఆగం చేస్తానికే ఉంటావు. ఏ ఆడోళ్ళని చూసినా ఓర్వవురా నువ్వు. పెళ్ళైన ఆడిదానికి ఇట్లా ఓరుస్తలేవంటే నువ్వు ఏం మనిషి అనుకోవాలి, ఏం కథ చెప్పు ఇప్పుడు. ఆ ఏదో నిమ్మలమైన మనిషిని నేను, అందరిని అర్థం చేసుకుంటట్టు నిమ్మలంగా ఉంటా, మర్యాదగా ఉంటా అని ఇక నన్ను ఆట ఆడుకుంటున్నావారా నువ్వు? అరే గసుంటి తప్పు పనులు నేను ఎందుకు చేస్తానా, నువ్వు ఎందుకే గట్ల డబల్ మీనింగ్ తీసుకొని మాట్లాడుతున్నావు?
ఓ రాములి ఉన్నవానే?
ఆ ఉన్నా ఉన్నా, ఏమైంది మళ్ళీ వచ్చినావు? ఏం కాలేదు కానీ ఏదో గుయ్యా గుయ్యా సప్పుడు వినిపిస్తుంది, ఊటగా ఏదైనా లొల్లి పంచాలు అవుతున్నాయేమని వచ్చింది. ఏమైంది? మీ ఇంట్లో చాలా మంది ఉన్నారు, ఏమైనా దావత్ చేస్తున్నావా నే రాములి? ఏం లేదు ఏం లేదు, ఏం పని మీద వచ్చినావో కదా అరుచుకొని పోగాని లేని పోనివన్నీ అరుచుకుంటావు, నీకేం పని పాట లేదా? అరే గట్ల కాదే, అరే నీ అల్లుడు గీర కాదు. ఓ అయ్యా, షాయి కలర్ రంగు వేసుకున్న పిల్లగా మంచిగున్నావా అయ్యా? నీ పెండ్లము గంత తెల్లగా బుర్రగున్నా ఇంత కర్రె మొగని బాగానే వేసుకుందయ్యా మా ఊరు పిల్ల సరిత. నీ మొగడు ముద్దుగానే ఉండమ్మా, కర్రె ఉన్న అందంగుండు. పూసుకున్న ఇప్పటిదాకా నేను వచ్చినప్పుడు నీ మొగడు గాయన అనుకున్నానే, ఎందుకంటే పక్క పక్కన కూర్చొని ఏ చేతులలో చేతులు వేసుకొని మాట్లాడుకుంటారు కదా, ఇక ఆలు మొగలు లెక్కనే ఊర్రు అని పూసుకున్న నేను వచ్చిన పిల్ల, ఏం పీలు కాకుర్రి సరేనా? నువ్వు ఏం పని ఉండొచ్చినావు, ఏం మాట్లాడుతున్నావు? ఏం పని పాట లేకుంటే మా ఇంటికి రాకని నేను మొదలే చెప్పిన. ఈ అవ్వ ఎక్కడ టైం పాస్ కాకుంటే నా ఇంట్లోనే ఉంటుందా? ఏమైనా మంది ఇంట్లో పంటి తిరుగుతారు, మంది ముచ్చట్లు అరుచుకుంటందుకు. ఈ అవ్వ సిగ్గు శరం ఏమట్టుగాని ఉండాలి. వాళ్ళ ఇంట్లో ఏమైతుంది, వీళ్ళింట్లో ఏమైతుంది, ఎవరింట్లో పోయి చిచ్చు పెట్టాలి, గీదే ఉంటట్టు నీకు పొద్దున్నేస్తే. ఈ అవ్వ పని పాట ముఖం తప్పిన చెప్పు. నాడు వీరికించి నాడు ఎల్లు బయటికి. ఓయమ్మో పోతున్న తల్లి, మళ్ళీ నీ ఇంటికి వస్తే చెప్పు తీసుకొని కొట్టు. ఏదో చుట్టాలు వచ్చినట్టు సప్పుడు వినిపిస్తుంది, ఏదో లొల్లి అవుతున్నట్టుందని నేను వచ్చి అరుచుకుందామని నేను వస్తే ఆగు చూసినావా, మంచిగా మాట్లాడినా చెడ్డగా మాట్లాడినట్టే అనిపిస్తుంది. నీ అవ్వ సరే సరే తీ తల్లి, నీకో దండము నీ ఇంటికో దండము, మళ్ళీ వస్తే చూడిగా.
ఆగో చూసినవా అత్తమ్మ, గా ముసలవ్వ ఏం మాట్లాడుతుందో? సడన్గా ఇంట్లోకి వచ్చేసరికి పెళ్ళం మొగడ్ల లెక్క కూర్చొని చేతుల చెయ్యేసి మాట్లాడుతురంట. ఈడు వరుసకు ఏదో అవుతాడు దూరపు చుట్టాలు. ఈడు ఎవడని నా పెళ్ళం చేతిలో చెయ్యేసి మాట్లాడుతందుకు ఇద్దరు పక్కన పక్కన కూర్చుంటందుకు ఏం అవసరం అత్తమ్మ చెప్పు. ఆ నేనేదో అమాయకున్నాని సప్పుడు దాకా. ఆ నా గనక కోపం వస్తే కథ వేరే ఉంటది. ఏందత్తమ్మ నా జీవితం ఆగం చేస్తారా చెప్పుర్రి. ఆ ఏసొంటి దాన్ని ఎసొంటోనికి కట్టినవు? ఆ నా సొంటి కర్రోనికి నా సొంటి పెళ్ళం దొరకకపోతుండేనా? ఈ అవ్వ మొగడేమో కర్రెగుండు పెళ్ళమేమో తెల్లగుందని 10 మంది 10 రకాలుగా అంటుంటే ఇక దీనికి ఇట్లా ఇష్టం ఉంటలేనట్టుంది నా మీద. మరి ఎందుకత్తమ్మ దగ్గరుండు గసొంటోని చేసుకొని పోతుందో ఏమో ఆయన మీద ఇష్టం ఉంటే.
అయ్యో అల్లుడు కసంటి మాటలు మాట్లాడకయ్యా. ఈ పోరితోని పెళ్లి కాకముందుకు పెద్ద గోసుంటుండే, పెళ్ళైనాకనన్నా మంచి సంసారం దొరికిందని నిమ్మలంగా ఉంటే ఇదేందయ్యా బాధ పాడుగాను. ఎవడమ్మా ఎవరినో ఎందుకు రానిస్తున్నావు మన ఇంట్లో కంటే చుట్టమైతాడమ్మా పక్కమైతాడమ్మా అని. ఇక అందుకే చుట్టాన్ని రప్పియకుంటే ఎట్లుంటదమ్మా, గలీజ్ ఉంటదని నేను రప్పిస్తే బిడ్డ. అల్లుడు గట్లా అపార్థం చేసుకోకయ్యా, పోని పోని ఊకో, మనసులో పెట్టుకో బిడ్డ, బయటికి చెప్పకు.
ఏం లేదు ఏం లేదు, చెప్పేదేం లేదు, చేసేదే ఉంది. కానీ ఆగు చూసినవా, ఆడేమో మాడు ముఖం పెట్టుకొని ఉండు, ఇదేమో నోరొప్పలిచ్చి నేను ఏం చేయలేదు ఎర్రి పిల్లని అనుకుంటా ఇట్లా నిలబడ్డ చూడు. హబ్బబ్బబ్బా, నాకు ఏం తెలియని అమాయకుని చేసి ఇంత కథ ఆడుకుంటున్నావా అనే. ఓయమ్మో ఓయమ్మో, మా అమ్మ మా నాయన చిన్నప్పటి సంది నన్ను ఎంత గౌరవంగా చూసిర్రు, ఎంత గౌరవంగా పెంచిర్రు నాకెరుక. నేను గుడ్డోని లెక్క నమ్మితే నిన్ను చాలా నమ్మకంగా ముంచి మోసం చేస్తేవి కదనే.
నిన్ను నేనేం మోసం చేయలేదు బావా, నువ్వే అపార్థం చేసుకుంటున్నావు. ఏదో ఇంటి పక్కన పిల్లగాడు కదా అని ఇక చేతిలో ఏదో అయ్యింది వదినే, జర చూడు రక్తం వెళ్తుంది, చేతంత నొప్పి లేస్తుంది అని అన్నాడు. ఇక చేతిలో చెయ్యేసి కాంట పెట్టి తీస్తున్న బావా, ముళ్ళు ఇంత పెద్ద ముళ్ళు వెళ్ళింది. ఇక ముళ్ళు వెళ్ళినాక సరే వదినే పోతున్నా అని ఇక దిగంగానే నువ్వు వచ్చినావు బావా. ఎందుకు బావా గా ముసలి చెప్పిన మాటలు నమ్మి నన్ను తిట్టి పాడేస్తున్నావు, నా మీద డౌట్ పడుతున్నావు ఎందుకు బావా? గసొంటి చెడు బుద్ధులు నా దగ్గర లేవయ్యా.
లేదు లేదు, నువ్వు చెప్పిన మాటలు ఇంటట్టు లేవు, నమ్మశక్యంగా అనిపిస్తలేవు. మంది చెప్పిన మాటలు వినాలే అప్పుడప్పుడు, ఎప్పుడు వినకున్నా అప్పుడప్పుడు వినాలే. కొంతమంది నిజాలే చెప్తుంటారు. ఏమో నన్ను ఏం దిలని ఎడ్డోని చేసి నన్ను ఆట ఆడుకున్నట్టే కనిపిస్తుంది. ఇక నీ స్టైలుకు నీ సోకులకు నేను సెట్ కాలేదనిపిస్తుంది సరిత. పోనీగా ఇచ్చిపెట్టేసి. ఏమైంది అల్లుడు? పోనీ పోనీ గాని దా కడుకుందిరా, అన్నం తిందువు గాని. చెల్ని ఆవ, ఇంకా నీ ఇంట్లో అన్నం తింటా చేతు కడిగిన పాపాన పోను. వద్దు వద్దు, నీ బిడ్డొద్దు, మీరొద్దు, ఎవ్వరొద్దు. గీసొంటి చెడు బుద్ధులున్న బిడ్డను నాకు ఎందుకు అంటగట్టిర్రు? పెళ్లి కాకముందుకు ఎన్నెన్నో కథలు పడ్డదంట, ఎన్నెన్నో చేసిందంట. నాకు పెళ్లికి ముందు ఎరుకైనా ఇట్లా ఏ పోనీ తీయి. పెళ్లి కాకముందుకు ఎన్నో తప్పులు చేస్తారు ఆడోళ్ళు, కానీ పెళ్ళైనాక చేస్తే అది చెడు బుద్ధి అంటారు. ఇక అని నేను ఏదో మీ ముఖాలు చూసి ఉన్నొక్క బిడ్డను జాగ్రత్తగా చూసుకోవాలన్నట్టు నేను చేసుకున్నా. గదే నా బుద్ధి తక్కువ చేసుకున్నా, నా తప్పు అయిపోయింది గదే. ఎంత మంచిగా అమాయకంగా చూసుకున్నా నీ బిడ్డను ఏ లోటు రాకుండా చూసుకుంటే, నీ బిడ్డనేమో ఆమె సోకులకు నేను సెట్టు కాలేదన్నట్టు పక్కదారి పొంటి పోతుంది. గసొంటి దానింట నేను సంసారం చేయలేను మామ. వద్దు వద్దు, నీ బిడ్డని నీ ఇంటి కాడనే ఉంచుకోర్రి, ఏమొద్దు, నాకు అవసరమే లేదు. ఎందుకయ్యా గట్ల మాట్లాడుతున్నావు? ఆగు, తెలిసి తెలిసి చేసుకున్నందుకు నువ్వే దేవుడు అనుకున్నాము, నీ కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకున్నాము. ఎందుకయ్యా గిట్ల మమ్మల్ని నట్టేట్ల ముంచి ఆగం చేసిపోతావా కొడుకా? నాకు కొడుకులు లేకున్నా కొడుకు తీరి కొడుకు అనుకొని నిన్ను చూసుకున్నయ్యా. నువ్వు గీసొంటి మాటలు మాట్లాడకు, అత్తమ్మను నన్ను బాధ పెట్టకయ్యా. నువ్వే మాకు కొడుకు అన్నిందాల నా చిన్న బిడ్డకు తెలివి లేదయ్యా, హాస్టల్లో చదువుతుంటది. గా పిల్ల పెళ్లి చేసేదాకా నాకు పెద్ద దిక్కు నువ్వేనయ్యా. గట్ల మాట్లాడి అపార్థం చేసుకొని మా మీద కోపమై ఓ కల్లుడు, నీ కాలు మొక్తని బాంచనైతయ్యా.
మాకు దేవుడు అన్ని దిక్కుల నువ్వేనయ్యా, నువ్వు గసొంటి మాటలు మాట్లాడకల్లుడు. ఇంటి పెద్దల్లుడంటే పెద్దరికంగా అన్ని నువ్వే చూసుకోవాలి. గసొంటి చూసుకోకపోయి నువ్వేందయ్యా గట్లా అపార్థం చేసుకొని గసొంటి మాటలు మాట్లాడుతున్నావు? వద్దు వద్దయ్యా, గసొంటి మాటలు అనకు. నీ బిడ్డను మీ ఇంట్లోనే ఉంచుకొని నాకు అవసరం లేదనంటే మేము బాజార్లో పడతామయ్యా, మా ఇజ్జత్ అంతా పోతుందయ్యా, నువ్వు గసొంటి మాటలు అననే అనకు.
ఆగో మీ బాధ చూస్తేనేమో గిట్లుంది, నీ బిడ్డ చేసే కథలేమో గట్లున్నాయి. ఇక ఏం చేయమంటావు, ఎట్లా చూడమంటావు చెప్పత్తమ్మా. నేను పొద్దుగల నానా కష్టం చేద్దామని పొద్దుగల మబ్బుల లేచిపోతేనంటే ఎప్పుడో చీకట్లకు వస్తా. ఈమె ఇంటికాడ ఒకతే ఉంటది. స్వీట్ అమ్మను స్కూల్లో తోలిచ్చి వస్తుంది, అంగన్వాడిలో ఒకతే ఉండి ఏమేం కథలు పడుతుందో ఏమేం చేస్తుందో. ఇక మా అమ్మ చెప్పిన మాట ఇట్లా ఇంటలేదంట, మా అమ్మతో లొల్లి పంచాదులంట.
మా అమ్మ చెప్పిన మాట అస్సలు పట్టించుకోదంట. గవన్నీ పక్కన పెట్టి ఇట్లా అయ్యో నా పెళ్ళం చాలా మంచిది అని నేను పక్కకు పెట్టుకుంటా, ఏ పోనీ పోనీ అని ఇంకా కేసుకొస్తా ఉంటే ఇదేమో గీసొంటి కథలు పట్టుకుంటే తప్పుదారిలో పోతే నాకేం అనిపించదు అత్తమ్మ, మీరే చెప్పుర్రి. కన్న కష్టం చేసినోనికి మనసు ఉంటుంది అత్తమ్మ, గసొంటి మనసుని బాధ పెడితే ఎన్నడికి మరవడత్తమ్మాడు. హలో, అమ్మా వస్తున్నా వస్తున్నా, బయలుదేరినా బయలుదేరినా, 10 నిమిషాలలో ఉంటేనే. మంచిది మంచిది. అరే పిరుకు పిత్తులడా పోయిన వారా, ఫోన్ రాకముందుకే ఫోన్ వచ్చినట్టు కథలు పడుకుంటా యాక్షన్లు చేసి మా పోయిండు చూసిన మా అత్తమ్మ. ఏం చేయాలి, ఈయన్ని ఈడనే పట్టుకొని దొరికించుకొని నాలుగు జరుపులు జరిసి ఇంక భయం పెడదామనుకుంటే ఆగో మా అది ఇంకా పోయిండు చూడు దొంగ పూకోడు.
సారీ బావా, తప్పైంది, గజొంటి మాటలు మాట్లాడకు. దా బావా కడుకో, తిందు గాని.
వద్దు వద్దు, నాకు అవసరమే లేదు. నువ్వు నేను ఇంత మంచిగా చూసుకున్నా నీకు ఏం తక్కువ చేస్తున్నాని. నెల జీతము తెచ్చినట్టు పొద్దుగల కష్టానికి పోయి సాయంత్రం వస్తా. నెలనాడు తెచ్చిన జీతం నీ చేతినే పెడతా కదనే. ఎందుకంటే ఇక నీకు అన్నిందల చూడాలి, ఏ లోటు వచ్చినా గిట్లా ఏది లేకున్నా గిట్లా నా మీద కోపం వస్తుంది, నాకు దూరం అవుతట్టు చూస్తావనే. అన్ని తెచ్చిన పైసలన్నీ మా అమ్మకు ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా అన్ని నీ చేతిలోనే పెడితే నువ్వు గిసొంటి కథలు పడుతుంటే నాకు ఏం అనిపించదా, నా మనసు బాధ అనిపించదా? నేను మనిషిని కాదా? ఏదో అమాయకుడు ఈయనకి ఏం తెలియదని అందరు అనుకుంటారు. అమాయకుని అమాయకుని తీరే చేసి నన్ను ఆట ఆడుకుంటున్నావు కదనే. గట్ల అనకల్లుడు, ఏదో తెలుసో తెలియకో చేసింది కానీ ఇప్పటి సంది గసొంటి పనులు చెయ్యదయ్యా, నీ కాలు మొక్తయ్యా, గసొంటి మాటలు మాట్లాడకు, గా పోరిని బాధ పెట్టకయ్యా, పోనీ పోనీ. ఇప్పుడు తెలిసి వచ్చింది కదా మొగడంటేంది, అత్త మామ అంటే ఏంది, అమ్మ నాయనేంది, అందరి విలువ తెలిసి వచ్చింది బిడ్డ. గసొంటి మాటలు మాట్లాడి గా పోరిని బాధ పెట్టకయ్యా, గీపటి సంది గసొంటివి బద్మాష్ లెక్కలు చెయ్యదని చెప్తుంది కదయ్యా, పోనీ పోనీ ఊకు అల్లుడు. వద్దు వద్దు మామ, గీసొంటి పనులు చేస్తారు నాకు అస్సలు నచ్చనే నచ్చది. ఇక మా చెల్లెని చిన్నప్పటి సంది మంచిగా సాదినము, మంచిగా చూసుకున్నాం కానీ కొంటె శాతలు చేసింది ఎరక కానీ గీసొంటి చెడు బుద్ధులు లేవు మామ, మా చెల్లె దగ్గర లేవు, నా దగ్గర లేవు. మా అమ్మ నాయన ఎంత మంచిగా సాదిరో, బుక్కెడు బువ్వ తిని నిమ్మలంగా ఉండేది. మాకు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, ఏవి లేవు. ఇక నేను పెరిగి పెద్ద అయినాక జాబులు చేస్తున్నా, జర మంచిగా అయినా మా సంసారం మంచిగా ఉంది. ఇక అన్నీ మంచిగా ఉన్నాయి కదా, అందగత్తెనేంది వేసుకోవాలి అని ఇక నేను అనుకోలేదు. ఇక మంచి మనసు ఉంది కాబట్టి మీరు చూసి నాకు ఇచ్చిర్రు, గసొంటామని నేను మంచిగా సాదాలనుకున్నా కానీ గీసొంటి బద్మాష్ లెక్కలు చేస్తే మా అమ్మకు విలువ ఇయ్యదు, మా నాయనకు విలువ ఇయ్యదు, మా ఆడవిళ్ళకు మా చెల్లెకి గిట్ల విలువ ఇయ్యంది. ఏం మనిషిమే? ఆ మొన్న పండుగకు బట్టలు తీసుకొస్తానంటే మీ చెల్లెకి ఎందుకు ఇప్పిస్తావు, మాకు ఇప్పి, చేసుకున్న పెళ్ళం లేదా, కన్న పిల్ల లేదా, మాకు ఇప్పియక గాల్లో వరకు నీకు ఇప్పిస్తాను కానీ ఎన్నో మాటలు అన్నది. అయ్యో దేవుడా అని అందరిని పక్కన పెట్టి మరి అయ్యో నా పెళ్ళం చెప్పిన మాటల కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని దాని చేతిలో అన్ని పైసలు పెట్టినా సరే మా అమ్మోళ్ళ ఇంటికి పోతా అంటే పోవే అని బస్సు ఎక్కించి వచ్చిన. గా దానికి గిట్లా ఇంత విలువ ఇయ్యకుండా నన్ను చీపుగా తీసి పడేసి మరి మా అమ్మోళ్ళ ఇంటికి వస్తావా రావా పండుగకు, మా నాయన రమ్మన్నాడు, మా అమ్మ రమ్మన్నాడు.
నువ్వు రాకుంటే మేము ఎట్లా పోవాలని ఒక్క మాట అనలేదు. ఏదో నా పానం గుంజి నేను మీకోసం చూద్దామని వస్తే ఇగో గింత కథ నాకు బయటపడి ఏందత్తమ్మ ఇప్పుడు మా అమ్మకు మా నాయనకు ఏం చెప్పుకోవాలి, నా ముఖం ఏడ పెట్టుకోవాలి? మా ఊర్లో ఆడు ముక్కు ముఖం తెలియనోడు, ఆనికి పెళ్లి పెడాకు లేదు కాలేదు, గానింట ఎట్లా పోతుంది ఇది, ఎట్లా మాట్లాడుతుంది గానితోని?
సారీ బావా, మళ్ళా గసుంటి తప్పు చెయ్యను బావా. ఎందుకు సరే, పిల్ల పుట్టినాక ఇట్లా నీ బుద్ధి మారతలేదా చెప్పు? మంచి మనసు గల్లా అల్లుని మనసు చాలా దెబ్బతీస్తున్నావు. గా దెబ్బతిన్న పానాలు మానాలంటే చాలా కష్టమైతది. వద్దు వద్దు, మంచోడు అల్లుడు, గిసొంటి అల్లుడు ఎన్ని జన్మల పుణ్యం చేసినా దొరకడు. చాలా మంచోడని ఆయన మంచితనం చూసే గిసొంటి దాన్ని అంటగడితే నువ్వు మంచోనితనము ఎరక కాకుండా నువ్వు గిసొంటి శాతలు చేసి ఆయనను బాధ పెట్టి ఆయన నాగం చేసి నట్టెట్లా ముంచకమ్మా. ఏదో తెలుసో తెలియక చేసినమ్మా, మీరు అనుకున్నంత తప్పు నేను చెయ్యలేదే. ఏదో మామూలుగా మాట్లాడిన పాపానా. ఆ ముసలి చెప్పిన మాటలు మీరు ఏదో అపార్థం చేసుకొని నన్ను బదలాం చేస్తురు గాని అసొంటి పాపం నేను చెయ్యలేదమ్మా, నేను చెయ్యలేదు బావా. నన్ను అపార్థం చేసుకొని నన్ను గలీజ్గా తిట్టకు బావా.
సరిత, ఏదో తెలిసో తెలియకో చేసినవని అల్లుడు తప్పు ఒప్పుకుండు, నిన్ను మన్నించిండు, అయ్యిందేదో అయిపోయింది. మళ్ళా గసొంటి తప్పుదారులకు పోనేవోకు. అల్లుడు గంత మంచి అల్లుడు దొరికినాక నీకేం తక్కువ అవుతుందమ్మా? ఏదంటే అది తెస్తాడంట, ఎన్ని పైసలు అంటే అన్ని పైసలు నీ చేతిలోనే పెడతాడంట. గంత మంచిగా చూసుకున్నాక ఇట్లా నువ్వు తప్పుదారిలో పోతందుకు నీకు ఏమన్నట్టు కన్నా అనిపిస్తలేదా? నీ అవ్వ పోని పోని ఊకోనాడు, అల్లుని తీసుకొని రా, కడుకొని తిందురు కానీ అందరూ. వద్దు వద్దు మామయ్య, గీ ఇంట్లో ఒక్క నిమిషం గిట్ల నాకు ఉండబుద్ధి అయితలేదు. ఏదో అనుకుంటే ఏదో అవుతుంది, నా జీవితం ఏంది, నా కథ ఏంది, నాకు ఏం అర్థమైతలేదు. అయ్యో పెళ్లి చేసుకున్నా, నా ఫ్యామిలీ అంతా సెట్ అయిపోయింది, బిడ్డ పుట్టింది, అంత మంచిగానే ఉంది. ఇక రేపు రేపు కొడుకు పుడతాడో బిడ్డ పుడతాడో ఇంకో కాన్పు కొంచుకొని నిమ్మలంగా నా బతుకు నేను బతుకుదాము, నా పిల్లల కోసం సంపాదించుకుందాము, నా పెళ్ళాన్ని మంచిగా చూసుకుందాము, ఏ ఆటంకం రాకుండా అని మంచిగా అనుకుంటే గింత కాడికి వేస్తుంది నీ బిడ్డే. వద్దు వద్దు మామయ్య, నేను ఏదో కలలు కన్నా, నా కలలన్నీ వ్యర్థం చేస్తట్టే కొడుతుంది. ఏమొద్దు, గీమ కొరకు నా తల్లిని తండ్రిని అందరినీ దూరం పెట్టి, నా అక్క చెల్లెలని గిట్ట దూరం పెట్టి ఇక ఈమెని నా సర్వం అనుకుంటా ఈమెను చూసుకుంటే ఈమె తప్పుదారిలో పోయి ఇంకోనెంట పోతుంది, ఇంకొంత మాట్లాడుతుందంటే ఇక అవన్నీ నేను వినలేను మామయ్య, నా వల్ల కానే కాదు, అవసరం లేదు. పెళ్ళైన కొత్తలో ఇంత పెద్ద టచ్ ఫోన్ ఇప్పించిన మా ఊర్లో ఏ ఆడిదానికి ఇట్లా ఏ కోడలు దానికి ఇట్లా టచ్ ఫోన్ లేదు. నా పెళ్ళి అనుకుందంటే నేను నమ్మిన కాబట్టి కదా మామయ్య నీ బిడ్డకు పెద్ద ఫోన్ ఇప్పించిన, నమ్మకంగా ఉంటుందేమో ధైర్యంగా ఉంటుందేమో అని నేను ఇస్తే గిట్ల నాతోనే ఆట ఆడుకుంటుంది. నాకు గిసొంటివి ఏం తెలివి లేదు మామయ్య, బయట తెలివిలు అస్సలు లేవు. ఏమైనా చదువుకున్నానా, ఏదైనా డ్యూటీ చేసినా నిమ్మలంగా వచ్చి తిని పనినా గదే చింత. ఈ గిసొంటి తప్పుదారులలో పోవుడు తెలియదు, ఆ వీటిని ఎట్లా సంలాంచాలో ఎట్లా సాల్వ్ చేయాలో గవి ఏం తెలియదు మామయ్య. నన్ను తప్పుగా అనుకోకుర్రి, నేను పోతున్నా, నాకు ఈ ముద్ద అంటే వద్దు, ఇక నేను పోతున్నా మా ఇంటికి.
గట్లా అనకల్లుడు, అన్న మాటనే పది మాటలని, నా మాటనే గెలవాలి, నా మాటనే సత్యం అనుకుంటా గట్టిగా మాట్లాడకయ్యా. పోనీ పోనీ, ఏదో తెలుసో తెలియకుండా నా బిడ్డ తప్పు చేసింది, గా తప్పును మన్నించే దేవుడవు నువ్వేనయ్యా అని కాలు కడిగి నెత్తిలో పోసుకున్న తప్పు లేదయ్యా, మమ్మల్ని క్షమించయ్యా, నా బిడ్డ ఏదో తెలుసో తెలియక చేసింది మల్లుడా, కొడుకు లేరనుకుంటా కొడుకు తీరు కొడుకు అని నిన్నే అనుకున్నామయ్యా, నువ్వు గీసొంటి మాటలని అపార్థం చేసుకొని పోతున్నానకయ్యా, మా మనసు అంత బాధ అవుతుంది. డాడీ ఎప్పుడు వచ్చినావు?
నేను వచ్చి చాలాసేపు అవుతుంది బేటా, ఎటు పోయినావు నానా?
ఆ పక్కింటి సోను వాళ్ళతోని ఆడుకుంటున్నా డాడీ. ఇందాక నీ సప్పుడయ్యి వచ్చి చూసినా, కానీ నువ్వు డాడీ అని ఊరికొచ్చేలోపు నువ్వు కాదు. మా ఇంటి పక్కన ఒక గాయన్న ఉంటాడు చూడు, చిన్నను బొన్నను, ఆయన వచ్చి మమ్మీతో మాట్లాడుతుండు. అయ్యో నువ్వా మా డాడీ అనుకున్నాని మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయిన డాడీ.
అవునా బేటా, సరే సరే, తానాడు షాప్కి పోయి ఏమన్నా ఇప్పించుకొస్తున్నాడు బేటా.
ఆగో చూసినవా సరితమ్మ, తండ్రి రాగానే పిల్ల ఏసుంటి మాటలు చెప్తుందో. ఆమె చిన్న పిల్ల కాదమ్మా, రోజు రోజు కింద పెద్దగా అయితేనే ఉంది. గసంటి పిల్లకు ఏం తెలియదని నువ్వు ఏం శాతం చేసినా అలా అయ్యకు వచ్చినాక చెప్తుంది, అలా నాయనమ్మకి చెప్తుంది, అలా తాతయ్యకి చెప్తుంది, అందరికి చెప్తుంది. అప్పుడు నీ ఇజ్జత్ ఏమని ఉంటుందా బిడ్డ? అందుకే చేసుకున్న మొగడు ఉన్నాక ఇంకో తప్పు దారిలో పోకమ్మా, గసంటి పనులు మంచివి కావు. ఎన్నో బాధలు పడ్డాము పెళ్లి కాకముందుకు, ఎన్నెన్నో కథలు పడ్డావు. ఆ ఏమేమో జరిగినాయి, అవన్నీ చెప్పుకుంటే సిగ్గుపోతుంది. కానీ అన్ని మర్చిపోయింది నా బిడ్డ. మంచి సంసారం దొరికినాక లగ్గం చేసి ఇచ్చినాక మా పానం నిమ్మలమైంది బిడ్డ. గిప్పటి నుంచి అన్న జర నిమ్మలంగా ఉండు బిడ్డ. నన్ను మీ నాయనని యాద్ చేసుకొని మేము కేవలం నీకోసమే బతుకుతున్నాం బిడ్డ. ఇంకా చెల్లంటవా చిన్నగుంది, ఎసొంటోడు దొరుకుతాడో, యామ లగ్గం మేము చేస్తామో అప్పటి వరకు చేస్తామో బిడ్డ. నువ్వే నా పెద్దల్లుడే, ఇద్దరు కలిసి అనిందాలు చూసుకోవాలి చెల్లెనని మేమనుకుంటే నువ్వు గిసొంటి శాతలు చేసి మళ్ళీ బాజారు పాలు చేయకు బిడ్డ, మా ఇజ్జత్ తీయకమ్మా. సరే సరే అమ్మా, ఏదో తెలుసో తెలియక చేసినమ్మా, మళ్ళీ గిసొంటి శాతలు చెయ్యని తీయి. నీకు ఏం తక్కువ చేస్తుండమ్మా అల్లుడు, తెచ్చిన జీతం అంతా నీ చేతిలోనే పెడుతుండంట. అంతకు మించిన సంసారము, అంతకు మించిన ఆస్తి అంతస్తు ఇంకేడ దొరుకుతుంది బిడ్డ. నిమ్మలంగా నీకేం లోటు రాకుండా చూసుకుంటాడంట. ఏది తెమ్మంటే పట్నంకించి వస్తొస్తా పట్టుకొని వస్తాడంట. వాళ్ళ అమ్మను వాళ్ళ అయ్యను వాళ్ళ చెల్లెను అందరినీ దూరం పెట్టి ఇట్లా నేను ప్రాణంగా ప్రాణంలో పెట్టి ప్రేమిస్తే నువ్వెందుకు బిడ్డ అసలు తప్పు దారిలో పోతున్నావు? తప్పు తప్పు బిడ్డ, ఎన్నడూ గంత మంచి మనిషిని మోసం చేసుడు చాలా తప్పు బిడ్డ, ఇప్పటి వరకు అన్నా గుర్తుపెట్టుకో. సరే సరే అమ్మా, ఇక తెలిసింది కదా, మళ్ళీ గిసొంటి తప్పు చేయను. కానీ మీరు ఊకే నన్ను అదే మాట తీసి నా మనసు బాధ పెట్టకుర్రి. సరే సరే, నేను లోపలికి పోతున్నా, కొద్దిసేపు పండుకుంటా. బావ వచ్చినాక అన్నం తినమను, అన్నం తిన్నాక ఈ రోజు ఉండమను రమ్మా, రేపు అందరం కలిసి మా ఇంటికి పోతాం. ఏం చేద్దామంటావయ్యా, ఈ పొల్ల మన కడుపున చెడగొట్టినట్టే ఉంది. పెళ్లి కాక ముందుకు ఎన్నెన్ని బాధలు పడ్డామో అన్ని మర్చిపోయి లగ్గం చేసినాక సంతోషంగా ఉంటామేమో. ఇక పిల్ల పుట్టినాక మొత్తం సెట్ అవుతుందేమో అని అనుకుంటే మళ్ళా గీసొంటి బద్మాష్ లెక్కలు చేస్తుందంటే నాకైతే మస్తు బాధ అవుతుందయ్యా. ఏం చేయాలి, దీంతో పెద్ద రసరసనే ఉంది మనకు, సచ్చేదాకా బాగా పీడుంది మనకు.
అవునే, నాకు ఎక్కడ అర్థమైతే లేదు. స్టార్టింగే నాకు కొంచెం డౌట్ వచ్చింది కానీ ఏ పెళ్ళై పిల్ల పుట్టినాక గీసొంటి శాతలు చేస్తుంది పట్టు, నా బిడ్డ మీద నేను డౌట్ పడితే మంచిగా ఉండదని నేను ఒక అడుగు ఆలోచించిన, మళ్ళీ ఇంకకేసిన కానీ ఇక కథ గింత కాడుకున్నా అది అదే అదే నేను నాకు కొంచెం డౌట్ వచ్చింది, కరెక్టే ఉన్నట్టుంది. ఆ పూరగాని చూస్తే కొంచెం తేడా తేడాగానే అనిపించింది. ఆనికేం రోగం పుట్టొచ్చే, పెళ్ళి కాలేదంట, ఆ ఈమెంట పడుతుండు నాకు ఎక్కడ అర్థమైతలేదు. మరి అలా తల్లి ఎసొంటిది, అలా తండ్రిదండ్రులు ఎసొంటోళ్ళు, పెళ్ళిడికి వచ్చిన పోరగాని ఇంట్లో ఎందుకు ఉంచుకుంటుర్రు? లగ్గం చేసి పెడితే అయిపోతుంది కదా. ఏందోనే కథ అర్థమైతలేదు.
ఏమోనయ్యా, మన అల్లుడు మంచోడు కాబట్టి యోగ్గింత చెప్పి ఊకుండు. అగో పెళ్లి కాక ముందుకు అన్ని తెలిసినాయంట. అన్ని తెలిసి తెలిసి ఇట్లా ఈ బద్మాష్ దాన్ని చేసుకుంటే ఇది ఇప్పటికైనా చక్కగా ఉండాలి కదా. అయ్యో నా జీవితం ఇప్పటికే ఆగమైన ఉండే, ఇప్పటి సందన్న మంచి మొగడు దొరికిండు, ఈయనను చూసుకుంటా నా సంసారాన్ని నడిపించుకుంటా, అత్త మామలతో అందరితో మంచిగా ఉంటా, సాపుగా నడిపిస్తానే ధైర్యంతో ఉండాలి, బుద్ధితో ఉండాలి. కానీ ఈసొంటి బద్మాష్ లెక్కలు చేసిందంటే దీనికి ఎంత ధైర్యం అనుకోవాలయ్యా. అమ్మో అమ్మో, ఇది మారనట్టే కొడుతుందయ్యా నాకు. పెళ్లి కాకముందు చేసిన పోరలు మారతారేమో గాని పెళ్ళైనాక షూరు చేసిన వాళ్ళు మారరయ్యా. ఎన్నటికి ప్రేమ గట్లనే నడుస్తుంది.
అవును కదనే, చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది. మన అల్లుడు మంచోడు కాబట్టి గీమట్టుకోకుండు. ఇంకోడైతే నా గిలాసులు గిన్నెలు ఎత్తేసి పెన్నాన్ని పల్ల పల్ల జరిచి ఏమొద్దు నీ బిడ్డ నువ్వు ఉంచుకో అని మన మీద ముఖాన ఇసిరేసి పోతుండే. అదే మంచోడు కాబట్టికే సాపుగా మాట్లాడిపోయిండు. పిల్లని చూడంగానే నవ్వుకుంట ముడుచుకుంటే ఎత్తుకొని దుఃఖం మీదకి తీసుకొని పోయిండు. మరి గీ మటుకన్నా గీ పొల్ల మారి అయ్యో నా మొగుడు చాలా మంచోడు, చాలా అమాయకుడు, మర్యాద గల్లోడు, మంచి గుణం గల్లోడు అనుకొని మారుతేనేమో మంచిది. లేకుంటే దాని సంసారమే ఆగమవుతుంది, దాని జీవితమే ఆగమవుతుంది. మళ్ళీ గీసొంటి శాతాలు చేస్తే అల్లుడు తీసి పడేస్తాడు, చెత్త కుప్పల పడేసిస్తాడు. మనం ఊట్ల పట్టించుకోవద్దే. మన చిన్న బిడ్డని మంచిగా చూసుకొని ఆమెనే పెంచి పెద్ద చేసి ఒక అయ్యింటికి ఇస్తే ఆమెనే రాజు లెక్క బతుకుతుంది. ఆమె చదువు, ఆమె లెక్క, ఆమె జీతము బాగా సంపాదిస్తుంది. ఈ పోరిని మనం పట్టించుకోదే, మళ్ళీ గిసొంటి లెక్కలు చేస్తే ఏమంటావు?
గంతే అయ్యా, నువ్వన్నది కరెక్టేను. గిసొంటి బద్మాషిది మన బిడ్డ అని చెప్పుకోవాలన్నా మనకు అయ్యయ్యో ఎట్లయితుంది చూడు పానము. అబ్బబ్బా, కొడుకు తీరు కొడుకు అనుకోని అల్లుని మంచిగా చూసుకుంటే పాపం పిల్లగాడు. మన అల్లునికి ఇచ్చులు జిత్తులు ఏం తెలియదయ్యా, చాలా అమాయకుడు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా మర్యాద గల్లోళ్ళే. ఎవని జోలి కోరు, ఎవని ఆడత కోరు. నిజంగా గీసొంటి శాతలు కోడలు చేస్తుందని ఎరుకైతే వాళ్ళ అత్త ఎన్నెన్ని శాపిస్తుందో, ఎంతెంత బాధపడుతుంటారో అత్త మామ. నిజంగా అయ్యా అదే ప్లేస్లో మనం ఉంటే ఎంత బాధ ఉంటుందో చెప్పు. పక్కనోళ్ళ బాధ మనం అనుకొని ఆలోచించుకోవాలయ్యా నిజంగా. ఇగో ఇదే మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకున్నాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టుర్రి దోస్తులు. ఈ రోజు వీడియోని పెట్టొద్దు, స్కిప్ చేద్దాం అనుకున్నాం కానీ ఇక యాప్ ఓపెన్ అయ్యేసరికి ఇక మనోళ్ళ కోసం ఇంత వెయిట్ చేస్తారు కాబట్టి ఒక్క వీడియో అన్న చేయాలి అనేసి చాలా కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టాలి దోస్తులు. వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. మా కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైక్ ఏనుల్లా. అట్లనే కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు మన ఛానల్ని. కింద గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. కంటిన్యూషన్ వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే స్వీట్ భాష. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.